ఆహ్, ప్రతి ఒక్క అమ్మాయి ఈవెన్ దో నాకు అంటే లైక్ మేబీ పర్సనల్ అయ్యి ఉండొచ్చు. నవ్వుతూ గలగలా మాట్లాడుతూ తిరుగుతున్న అమ్మాయి వెనక కూడా చాలా ఉంటాయి. స్ట్రగల్స్ చాలా ఉంటాయి. పడ్డ బాధలు చాలా ఉంటాయి. సో అలా అంటే లైక్ ఎప్పుడైనా అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుంటున్నప్పుడు "ఉమ్, ఇది నేను నేను కాదు, అంటే లైక్ గలగల మాట్లాడుతున్నాను నిజమే, కానీ ఈ ఈ పొజిషన్కి రావాలి అని అంటే ఎన్నో చూసుకుంటూ వచ్చారు కదా. సో అలా ప్రతిసారి మీరు తలుచుకున్న సిచ్యువేషన్ మీకు కంటతడి పెట్ పెట్టించే సిచ్యువేషన్ ఏదైనా ఉందా మీ లైఫ్లో?
ఎప్పుడైతే నేను ఆహ్, అంటే ఎవరైనా రిలేటివ్స్ ఇంటికెళ్ళినప్పుడు గాని, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మ్యారీడ్ వుమెన్ ఏది సాధించలేదు అని ఒక స్టాంప్ ఏసేస్తారు మనోళ్ళు.
ట్యాగ్ వేసేస్తారు.
ట్యాగ్ ఏసేస్తారు. పెళ్ళయింది కదా! హ్యాపీగా ఇంట్లో ఉండు. పెళ్ళయింది కదా! పిల్లల్ని చూసుకో. సో, ఇలాంటి కమెంట్స్ వస్తాయి. వర్కింగ్ వుమెన్‌కి ఇంకో టైప్ ఆఫ్ వర్క్ ఇంకొక టైప్ ఆఫ్ మాటలు పడాల్సొస్తది. పిల్లల్నే చూసుకోదు. బయటనే ఉంటది. వాళ్ళకి జ్వరం వచ్చినా నాదే తప్పు. వాళ్ళు చదవకున్నా నాదే తప్పు. టైంకి ఫుడ్ పెట్టకున్నా నాదే తప్పు. నాకు హెల్త్ ప్రాబ్లమ్ వచ్చినా నాదే తప్పు. సో, ఇలా ప్రతీది అంటే ఎంత బాగా చూసుకున్నా కూడా ఏ ఏ ఆ ఆ మాటలు అంటారు కదా! అవి చాలా హర్టింగ్‌గా ఉంటది. బట్ నేను ప్రౌడ్‌గా చెప్తాను ఏంటంటే నేను ఒక బెస్ట్ ఆర్‌జే, ఒక బెస్ట్ మదర్. ఇది మాత్రం వంద శాతం చెప్పగలను. ఎందుకంటే ఆఫీస్‌లో ఉన్నంత సేపు ఆఫీస్. ఇంటికెళ్ళానంటే వా మా పిల్లలతోటి నేను ఎంజాయ్ చేస్తా. వాళ్ళ హోంవర్క్స్ చేపిస్తా. మా చిన్నదానికి జడలేస్తా.
మ్మ్.
ఇవన్నీ బయట ఎవరికి తెలీదు. మాక్సిమం నేను ఇన్‌స్టా స్టోరీలో పెట్టే వాళ్ళకి తప్ప రేడియో వినే వాళ్ళకి ఎక్ ఎక్కువ తెలీదనమాట. బట్ ఈ జనరేషన్‌లో ఒక మ్యారీడ్ వుమెన్ తన కెరియర్‌ని కంటిన్యూ చేస్తూ ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం. అదృష్టం ఏంటంటే కొంచెం సపోర్ట్ చేశారు. మా హస్బెండ్ సపోర్ట్ చేస్తారు. మా అమ్మ వాళ్ళు అందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఉండగలిగినా గానీ, సో, ఎప్పుడైనా ఎవరైనా మాటలన్నప్పుడు లేకపోతే నిజంగా పాపకి జ్వరం వచ్చింది. నాకు వెళ్ళాలని లేదు. మాది love marriage by the way.
Oh, అయితే లవ్ స్టోరీ కూడా ఉంది పార్ట్ మనకి.
So, మా మరి ఆ!
<laughs> ఓకే
సో, సుమోలు, చేజింగులు లాంటివి కొంచెం జరిగాయి కానీ, ఆర్‌జేకి ఏంటంటే ఎప్పుడైనా బాధ ఉంటే బాధగా ఎక్కువ ఎక్స్‌పోజ్ చేయలేం రేడియోలో. ఆల్రెడీ నేను కష్టాల్లో ఉన్నా. ఇప్పుడు నీ నువ్వు కష్టాల్లో ఉంటావు. ఇప్పుడు నా కష్టాలు తెచ్చి చెప్పి నిన్ను బాధ పెట్టలేను కదా! అన్న ఒక్కదాని బాధున్నా ఒక మూమెంట్‌లో మ ము బాలేదు, మూడ్ బాలేదు, ఏడవాలి, కళ్ళ నుంచి నీళ్ళొస్తున్నాయి. కానీ రేడియోలో అలా మాట్లాడలేను. మళ్ళీ కళ్ళు తుడుచుకొని మీరు విన్నారు తొంభై ఎనిమిది పాయింట్ మూడు మిర్చి ఇది చాలా హాట్ గురు అని ఇలా బాధ ఉన్న రోజు కూడా ఏడిస్ ఏడుపుని కంట్రోల్ చేసుకొని మాట్లాడిన రోజులు చాలా ఉన్నాయి. అది ఎవరికీ తెలీదు.
ఓకే.
వినే వాళ్ళందరూ ఆర్‌జే ఎంత హ్యాపీగా ఉంటదిరా. ప్రతి ఒక్కరికి కష్టాలుంటాయి. మాకు ఏడుపొస్తది. మాకు అప్పుడప్పుడు అసలు ఎవరితో మాట్లాడొద్దు, సైలెంట్‌గా ఎళ్లి కూర్చోవాలనిపిస్తది. అలాంటి టైంలో లీవ్ తీసుకుంటాం మాక్సిమం అంతే.
సో ఎప్పుడైనా అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ అయ్యాయా? అంటే లైక్
యాహ్! అంటే లవ్‌లో ఉన్నప్పుడు చిన్న చిన్న ఫైట్స్ అవుతూ ఉంటాయి గదా! ఫోన్ లిఫ్ట్ చేయరు. నాకు కోపం వస్తా ఉంటది. కొ ఆహ్, అంటే ఆ కోపం కాస్త బాధయ్యి ఏడుపొస్తదనమాట. ఫోన్ లిఫ్ట్ చేయట్లే ఏడుపొస్తా ఉంటది. కానీ షో టైమ్ అయితుంది. ఆహ్, ఆ డిస్టర్బెన్సెస్. తర్వాత ఇద్దరు పిల్లలు అన్నాను గదా! పిల్లలు పుట్టాక పెళ్ళికి ముందున్నట్టు స్లిమ్‌గా పెళ్ళైన తర్వాత ఉండరు. పిల్లలయ్యాక అసలే ఉండరు. ఈ మ్యాటర్ ఎందుకు అర్థం కాదు వీళ్ళకి నాకు అర్థం కాదు. మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టాక కొంచెం లావెక్కితే, ఫర్ ఎగ్జాంపుల్ లావే ఒక రీల్ పెడితే, అక్క ఫస్ట్ నువ్వు వెయిట్ తగ్గు, అక్క ప్రపంచం కనిపిస్తలే పక్కకు తప్పుకో, అక్క కొంచెం వెయిట్ తగ్గరాదే, అక్క కొంచెం గుండ్రంగా మంచి లడ్డులా ఉన్నావు, ఇలాంటి ఎలాంటి కమెంట్లు పెడుతూ ఉంటారు. అరే హ్యూమన్ బాడీ, అందులో ఉమెన్ బాడీ ఒకలా ఉండదు.
ట్రూ.
కమెంట్స్ ఇష్టం వచ్చినట్టు అనేస్తారు. కొంచెం ఎక్స్పోజ్ చేసినా కమెంట్ చేస్తారు, కొంచెం లావు ఉన్నా కమెంట్ చేసేస్తారు. సో కొన్నిసార్లు ఆ కమెంట్స్కి భయపడి అమ్మో ఇప్పుడు ఈ ఈ డ్రెస్తో రీల్ పెడితే కమెంట్స్ బ్యాడ్గా వస్తాయేమో వద్దులే అని అనుకున్న దాన్ని ఇప్పుడు ఎవరేమన్నా అనని, మన కంటెంట్ మనం ఇస్తున్నాం, నన్ను లైక్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట, ఆ ధైర్యంతో నేను వెళ్ళిపోతున్నాను.
True. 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 సో ఆర్జేగా మనం వచ్చాము అని అంటే లైక్ గలగల మాట్లాడాలి. ఆర్జేకి ఉండాల్సిన క్వాలిటీ మాట్లాడాలి గలగల అని అంటారు కదా. బట్ మీరు ఆర్జేగా అయిన తర్వాత తెలిసింది ఏంటక్క అంటే లైక్ ఆర్జే అంటే ఎలా ఉండాలి, ఏం చేయాలి, అప్కమింగ్ రావాలనుకుంటున్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఆర్జే అనగానే అందరూ మా అమ్మాయి మా అమ్మాయి గొంతు బాగుంటుందమ్మా ఆర్జే అయిపోవచ్చా, మా అమ్మాయి కూడా నీలానే గలగలగల మాట్లాడేస్తుంది ఆర్జే అయిపోవచ్చా, ఏంటి అదేంటి మజ్జిగేసుకుంటారా మజ్జిగేసుకుంటారా అన్నట్టు అందరు అడుగుతూ ఉంటారు. కానీ ఆర్జేయింగ్ అనేది నీ ఒక ఒక నీ క్యారెక్టర్ అంటే నువ్వు నీ అంతట నువ్వు ఒక ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. దీనికి ట్రైనింగ్లు ఉండవు. అందరూ అంటారు ఆర్జేయింగ్కి ఏమైనా ట్రైనింగ్ ఉంటుందా, ఈజీగా ఉంటుందా, కంటెంట్ మీరు ఇస్తారా మేము మాట్లాడాలా? ఆర్జే అనేది నీ నువ్వు ఫ్రెండ్ తోటి మాట్లాడుతున్నావు అంతే.
నీ మైకే నీ ఫ్రెండ్.
కానీ ఫ్రెండ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నావుగా ఏరా పోరా అని రేడియోలో మాట్లాడలేం. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే మాటల వల్ల ఇతరులు ఇబ్బంది పడకుండా, అట్ the same time ఒక మాట రేడియోలో మేము ఒకసారి మాట్లాడేమంటే గాల్లో వెళ్ళిపోయింది వన్ మినిట్ కథం.
హ్మ్.
కానీ ఆ మాట ఒకరి మీద ఇంపాక్ట్ అవ్వాలి అంటే నేను మాట్లాడే మాటల్లో వాళ్ళకి ఏదర్ ఒక నాలెడ్జ్ రావాలి, ఇక్కడ ఇది తక్కువ అంట, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఎంటర్టైన్ అవ్వాలి, లేదా అట్లీస్ట్ కనెక్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
సో నా రేడియో లిజనర్స్కి నేను ఎక్కువ కనెక్ట్ అయిపోతాను.
హ్మ్. ట్రూ.
ఎందుకంటే నేను ఒక మిడిల్ క్లాస్ నుంచి వచ్చాను కదా, మా ఇంట్లో సోమవారం వస్తే పాలకూర పప్పు వేస్తారు, ఇడ్లీయే పెడతారు, ఇది రూల్. శనివారం వచ్చిందంటే పప్పుచారే ఉంటుంది ఇంట్లో, సండే వస్తే కోడికూర చికెన్ ఉండాల్సిందే.
అబ్బా!
సో ఇలా నా షో వినేవాళ్ళు మిడిల్ క్లాసే, నేను మిడిల్ క్లాసే.
హ్మ్.
సో మేము ఎంత కనెక్ట్ అయిపోతాం అంటే నేను చెప్పే ప్రతి మాటకి నెక్స్ట్ రిప్లై వస్తూనే ఉంటుంది. నేను కా రేడియోలో అడిగి తెలుసా ఈరోజు మా అమ్మతో మంచి గొడవ అయింది, అరే ఒక డ్రెస్ కొంటా అంటే కొననివ్వదు అని ఇట్లా మాట్లాడితే నెక్స్ట్ మూమెంట్ మీ మీరు కూడా ఇలా అంటే ఫేస్ చేస్తుంటే నాకు కాల్ చేయండి అంటే కాల్స్ వస్తూనే ఉంటాయి లైన్గా. ఎందుకంటే అందరూ అదే, అక్క మా ఇంట్లో కూడా ఇంతే, అక్క నీ లెక్కనే తిట్లు పడుతుంటాం, అక్క నేను కూడా నీ లెక్కనే కొంచెం లేట్గా లేస్తా, అక్క నీ లెక్క నేను కూడా బెడ్షీట్ అసలు ఫోల్డ్ చేయ, ఇట్లా.
<laughs>
సో ఎంత కనెక్ట్ అయిపోతాం అనమాట. సో ఈ అందుకే చెప్తాను మిడిల్ క్లాస్గా పుట్టడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా.
ఓకే.
అన్ని ఫే అన్ని ఫీల్ అవుతాను, అందరినీ కనెక్ట్ అయిపోతాను ఆటోమేటిక్గా.
ట్రూ. అంటే మీరు ఇందాక చెప్పినట్టు ఒక కాల్ సెంటర్ నుంచి మొదలైన జర్నీ now you are అంటే లైక్ ఒక సెలబ్రిటీ లెక్క కూర్చొని ఇంటర్వ్యూస్ ఇవ్వడం. సో టోటల్ ఈ జర్నీలోని బ్యాక్ బోన్గా నించున్న పర్సన్ ఎవరు?
ఒక్కరని చెప్పలేను.
Tell me three members.
Yeah, first full support చేసింది అమ్మా నాన్న ఫస్ట్, ఇంకా హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
అంటే ఇది ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నాకు వర్క్ నేర్చుకోవడం, స్క్రిప్ట్స్ రాసుకోవడం టైం కావాలి. సో, అమ్మ ఫుల్ హెల్ప్ చేసింది. వన్స్ మ్యా మ్యారేజ్ అయ్యాక ఎలా ఉంటదో అనుకున్నాను. ఆ తర్వాత మా హస్బెండ్ సపోర్ట్. అండ్ ఇప్పుడు నా లిజనర్స్ వీళ్ళే ఫుల్ సపోర్ట్. అసలు ఒక రీల్ పెడితే వీళ్ళు పెట్టే కమెంట్స్, ఒక రేడియోలో ఒక మాట మాట్లాడితే వచ్చే కాల్స్.
ఓకే.
ఆహ్, పెళ్లి కాక ముందైతే నేను రేడియోలో ఏదైనా చ- మాట్లాడి మంచి అబ్బాయిని చూసాను నేను లిఫ్ట్‌లో కానీ మిస్ అయిపోయాడు ఇలా అని చెప్తే నాకు కాల్ చేసి మా అబ్బాయి ఉన్నాడమ్మా బావుంటాడు. మీ ఇంట్లో మీ ఇంటికొచ్చి మాట్లాడొచ్చా అని అడిగేవాళ్ళు.
<laughs>
So, అలా లిజనర్స్, ఫాలోవర్స్ అయితే ఇప్పుడు నాకు ఫుల్ సపోర్ట్.
okay.
ఫాలోవర్స్ అయితే మా అమ్మ నన్ను తిట్టినా కూడా నా లిజనర్స్ నాకు "ఏ ఏంటి ఏంటక్క తిడుతున్నట్టున్నారు నిన్ను మీ అమ్మ, నేనున్నా అని చెప్పు ఇక్కడ" అని అడిగేస్తారు.
హ్మ్.
అంత సపోర్ట్. సో, నా లైఫ్‌లో ముగ్గురు సపోర్ట్ అంటే అమ్మ, నాన్న, మా హస్బెండ్, పిల్లలు అండ్ నెక్స్ట్ నా ఫాలోవర్స్ అండ్ లిజనర్స్.
చాలా మంది ఓకే. ఆర్‌జేగా స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ చేసిన ఇంటర్వ్యూ ఎవరు? ఆ ఎక్స్‌పీరియన్స్ ఏంటి?
వెంకటేష్ గారు.
First interview.
Yeah!
ఏయ్! మా వెంకీ మామ.
'గురు' మూవీ కోసం అప్పుడు 'గురు' మూవీ కోసం మిర్చికొచ్చారు.
ఆహా!
అప్పుడు నేను కొత్త కొత్తగా ఉండే. ఆహ్, అందులో 'గురు' మూవీలో ఓ గు ఓ గురు ఆహ్, అలా చూసి వెళ్ళిపోతావేటి? I love you చెప్పొచ్చు కదా!
హ్మ్. హ్మ్.
అని ఒక సీన్ ఉంటది. సో, అప్పటిదాకా రేడియోలో ఇంటర్వ్యూ అంటే హీరో వచ్చాడు, కూర్చున్నారు, మాట్లాడి వెళ్ళిపోయారు. ఇలానే ఉండేది ఫార్మాట్.
హ్మ్. హ్మ్.
మనం వచ్చాక వచ్చే ప్రతి ఒక్క సెలబ్రిటీకి ఒక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ ఇవ్వాలి.
హ్మ్.
సో, ఒక హారర్ మూవీ ప్రమోషన్స్‌కి వెన్నెల కిషోర్ వీళ్ళు వచ్చినప్పుడు నేను దయ్యాల గెటపేసుకున్నా. దయ్యం గెటపే. పెళ్లి చూపులు మూవీ అప్పుడు విజయ్ దేవరకొండ వస్తే నేను పెళ్లి కూతురులాగా శారీ కట్టుకొని కాఫీ, టీ ఇట్లా అందిస్తూ ఇంటర్వ్యూ తీసుకున్నా. సో, ఆ ఫార్మాట్ చేంజ్ చేసామనమాట. సో, వెంకటేష్ గారి ఇంటర్వ్యూ అప్పుడు నేను గురులాగా ఆ బాక్సింగ్‌ది ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
గ్లౌజులేసుకొని వెంకటేష్ అక్కడ నిలబడితే అప్పటికి భయం. ఫస్ట్ సెలబ్రిటీ నేను చూసింది వెంకటేష్ గారిని. ఆయన భయపడకుండా ఫ్లవర్స్ ఇట్లా ఇచ్చి "hi Guru, I love you గురు, ఇష్టమైతే చెప్పు, లేదంటే ఊకో, అలా వెళ్ళిపో గురు" అని ఇలానే మాట్లాడాను.
హ్మ్.
ఆయన ఇలా దగ్గరకు వస్తుంటే నాకు heart beat tick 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 but నవ్వుకుంటూ ఫ్లవర్స్ తీసుకొని వెళ్ళిపోయారు. This the first interview నేను వెంకటేష్ గారిది తీసుకున్నా.
ఓకే.
ఇక ఆ తర్వాత విజయ్ దేవరకొండ ఇంటర్వ్యూ తీసుకున్నా. అండ్ ఇంకా నిఖిల్, ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి సెలబ్రిటీస్ ఇంటర్వ్యూస్ తీసుకున్నా నేను. హీరో, హీరోయిన్స్ కావచ్చు. ఆహ్, Nani, నా నాని, నా నాని.
Who is your favourite hero? ఏ! ఓకే.
నేను నానికి ఈ విషయం ఎప్పుడు చెప్తూ ఉంటా.
ఓకే.
నాని ఓ అంటే మనలాగానే మన మన పక్కింటి కుర్రోడిలా ఉంటాడు. మనలాగే ఒక స్టేజ్ నుంచి వచ్చాడు. సో, నాని అంటే నాకు బాగా ఇష్టం.
సో, ఎప్పుడైనా అంటే లైక్ ఆర్‌జే నాకు తెలిసి మీడియాలో మనం వర్క్ చేస్తున్నాం అంటే ఇప్ ఒకప్పుడు ఉండేదిలెండి కష్టం. అంటే లైక్ ఎలా వెళ్ళాలి? ఏంటి వే తెలీదు. కానీ ఇప్పుడు మనకి వే తెలుసు కాబట్టి ఆర్‌జేకి ఇన్ని ఇయర్స్ అలా చేస్తున్నారు కాబట్టి మాకు తెలియకుండా ఏదైనా సినిమాలో యాక్ట్ చేయడం గానీ, ఏదైనా మూవీకి డబ్బింగ్ చెప్పడం గానీ అలాంటిదేమైనా?
డబ్బింగ్ చెప్పలే కానీ రెండు, మూడు మూవీస్‌లో యాక్ట్ చేశాను.
ఓహ్! ఏ మూవీస్?
ఆహ్, ఆర్‌జే రోల్స్ ఉన్నాయి. అవి చేశాను.
ఓకే.
టీవీ షోస్ చేస్తున్నాను. ఈటీవీలో ఫ్యామిలీ స్టార్ షోకి మొన్న షూట్ చేశాను.
హ్మ్. చూసాం మేము ఇన్‌స్టాలో ఫోటోలు.
యెస్. <chuckles> అది.
<laughs>
సో, నాకు కూడా అదే అనిపించింది. సో, ఓకే. మనలో చ దాచలేనంత ప్రేమ ఉందన్నట్టు దాచలేనంత టాలెంట్ ఉంది. సో, దాన్ని ఆల్రెడీ రేడియోకి పరిచయం చేసా, సూపర్ ఎళ్ళింది. ఇన్‌స్టాకి పరిచయం చేసా, దున్నేస్తున్నాం. నెక్స్ట్ టీవీకి పరిచయం చేయాలనేది మన టార్గెట్.
అంటే బేసికల్‌గా చేసిన మూవీస్ ఏంటి? ఏ మూవీస్ చేసారు?
చుట్టాలబ్బాయి అని ఒక మూవీలో ఉన్నాను. అండ్ ఇంకొకటి ఆహ్, కేరింత మూవీలో ఉన్నాను.
హ్మ్.
ఆహ్, ఇంకొక మూవీ ఏదో ఉంది. అందులో కూడా చిన్న రోల్ ఉండే.
ఓ, కేరింతలో ఎఫ్ఎం కి వస్తారు కదా?
కేరింతలో. ఆ! ఆ, అందులో సాంగ్ ఉంటుంది కదా, మిల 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 మిల, ఆ, అక్కడ ఆర్జే అది మనమే అనమాట.
అవును. మిలా. ఓకే. ఓ, that's you. ఇప్పుడు మనం అందరం అది కట్ చేసుకొని పెట్టుకోవాలి రీల్లో అన్నమాట.
యెస్. <laughs> యెస్. అప్పటికిప్పుడు చాలా చేంజ్ అయ్యానులే, బట్ గుర్తుపడతారులే.
ఓకే. ఎస్.